మంచి సమయంలో వచ్చారు. ఇది గత టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు చేసింది, ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అయినా కానీ సమస్యలు ఇక్కడే మా ఎమ్మెల్యే సాబ్ కూడా తెలుస్తుంది, ఆయన కూడా బాగున్నారు. కానీ మా పరిస్థితి ఇక్కడ ఉంది. మా అదృష్టం బాగుండి గవర్నర్ గారు దత్తత తీసుకున్న మా వెంకన్న బాగుండి మా పరిస్థితి కూడా కాకపోతే మీరు గుర్తు చేశారు కాబట్టి మీరు తీసుకెళ్ళాలి. మీ విషయమై ఇక్కడ మాకు ఈయన సుధాకర్ గారు ఉండబట్టి మాకు శానిటైజేషన్ క్లీనింగ్ పర్లేదు, ప్రస్తుతం అయితే ఉన్నాయి. ఇంకా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. సరైన స్టాఫ్ లేరు కదా. పది మంది చేసే పని ఈయన ముగ్గురు చేస్తే ఆ ముగ్గురు ఎంతమంది చేపిస్తారు? ఇది కూడా మా మున్సిపల్ వాళ్ళు గ్రహిస్తలేరు. ఏమోజు గారు హెల్త్ ఆఫీసరు ఎప్పుడు పర్యటించరు మా ఇక్కడ, ఖాళీ ఫ్యాన్ల కింద కూర్చుంటారు, వెళ్ళిపోతారు. హెల్త్ ఆఫీసర్ అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, సోషల్గా ఏం జరుగుతుంది, ఇక్కడ మాంసం కొట్లు ఉన్నాయి, మాంసం ఏ విధంగా అమ్ముతారు, సో వ్యర్థ పదార్థాలు ఎక్కడ వేస్తారు వీళ్ళు, ఇది ఏం పట్టించుకోరు. పట్టించుకోవాల్సింది ఎవరు? Health officer. మరి ఆయన ఇవన్నీ పర్యటిస్తారా? కనీసం మీరన్నా వచ్చి పర్యటిస్తారు, మీ దృష్టికి వస్తుంది. పో
ఎప్పుడు ఇచ్చినాక ఫోటో
పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇందిరాగాంధీ సమాచార శాఖ మంత్రి ఉన్నప్పుడు ఇనాగ్రేషన్ అయింది నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో. అలాట్మెంట్ పేపర్స్ వచ్చేసి మనకి డెబ్బై ఐదు ఇచ్చారు. అంటే అలాట్మెంట్ డెబ్బైలో జరిగిపోయింది, డెబ్బై డెబ్బై ఒకటినే జనాలు రీకన్స్ట్రక్షన్ కింద కట్టించారు. ఇదంతా F T L, Tank Bund F T L, Hussain Sagar F T L.
హ్మ్.
అప్పట్లో జి వెంకటస్వామి, గుడిసెల వెంకటస్వామి ఉంది కదా, జూదేపోల ఆయన వచ్చేసి ఇక్కడ పెద్ద స్లమ్ దీన్ని డిక్లేర్ చేసి ఇందిరాగాంధీ గారిని పట్టుకొచ్చి ఇక్కడ రీకన్స్ట్రక్షన్ కింద పద్దెనిమిది కోటలు కట్టించారు.
అవును. హ్మ్. హ్మ్.
ఒక కోటలో ఒక బ్లాక్లో పద్దెనిమిది క్వార్టర్స్ ఉంటాయి.
హ్మ్.
ఇది అప్పట్లో ఇందిరాగాంధీ గారు కట్టించారు ఇందిరానగర్ కాలనీ.
అంటే ఇప్పుడు అన్న మేడం వస్తారు, సార్ కూడా వస్తారు.
చెప్పండి రినోవేషన్ చేయాలంటే మేడం ఎక్కడ ప్లేస్ బాగుంది?
నాకు ఏంటి అంటే ఓపెన్‌గా ఓపెన్ ఉంటే క్లోజ్డ్ కాకపోతే ఇబ్బంది కదా! ఓపెన్ ఉంటే జనాలు కూడా వస్తారు. మేము కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ కూడా చేస్తాము.
ఒక మీటింగ్ కండక్ట్ చేద్దాం అంటారు.
ఇందిరా ఇందిరానగర్ ఇందిరానగర్ కాలనీ కాబట్టి ఇందిరానగర్ కాలనీ పెట్టాలి.
ట్వంటీ సెవెన్. అవును. అదే ఎక్కడ?
ఎక్కడ అంటే మన ఇంటి దగ్గర పెట్టండి,
సరిపోదు అది ప్లేస్
సరిపోతుంది. ఎంతమంది వస్తారు జనాలు?
సరిపోదు, చాలా మంది వస్తారు.
ఎంతమంది వస్తారమ్మా?
అంతా ఆఫీస్
పద్దెనిమిది కోటర్స్ ఆ ఇందిరానగర్ కాలనీ సెంటర్లో పెడితేనే కొంచెం మన కాలనీకి సంబంధించిన మీటింగ్.
Because ఎందుకంటే స్టూడెంట్స్ వస్తారు కాబట్టి, వాలంటీర్స్ వస్తారు, యూనివర్సిటీ వాళ్ళు వస్తారు.
శాఖ గ్రౌండ్ అని మన ఏరియాలో
శాఖ గ్రౌండ్ అంటే మన డిఫరెన్స్ అవుతుంది అనా.
ఓన్లీ ఇంద్రనగర్కే ఇది, ఓన్లీ మేము ఇంద్రనగర్కే అన్నమాట.
మొత్తం.
ఇది ఏంటంటే పెద్దగా ఉండాలి అది ప్లేస్ ఆఫీసర్.
మన మన దగ్గర స్టేజ్ ఇంతకుముందు మనము కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రతి మీటింగ్ మేము అక్కడ చేస్తాం, అరేంజ్ చేస్తాం. ఇప్పుడు ఇందిరానగర్ కాలనీ సమస్య కాబట్టి ఇందిరానగర్ సెంటర్లో చేస్తేనే సమస్య ఒక్కటి ఉంది. మనము ఇంకోటి మీటింగ్ అంటే
ఇదంతా చూసుకొని మీటింగ్ ఫస్ట్ సార్ ఇదంతా తిరిగిన తర్వాతే మనం మీటింగ్ ఎందుకంటే మీటింగ్ మాట్లాడాలి అన్నా కూడా I think అంత విశాలంగా ఉంది, పిల్లలు కూడా ఉంటారు, వాలంటీర్స్ ఉంటారు, యూనివర్సిటీ వాళ్ళు ఉంటారు.
అదే సమస్యలు ఏంటి?
ఒకటి నేను దాదాపు ఫైవ్ ఫైవ్ తీసుకుంటాము.
అక్కడ వేరే వాళ్ళు ఉండరు, మీరు ఇంద్రనగర్ వాళ్ళే ఉంటారు.
ఓన్లీ ఓన్లీ ఇక్కడ కాలనీ వాళ్ళే అక్కడ వస్తారు.
అన్నా శాఖ గ్రౌండ్ అంటే ఇప్పుడు మున్సిపల్ గ్రౌండ్ ఉంది, దాన్ని శాఖ గ్రౌండ్ అంటారు.
ఉమ్.
వెనకటికి ఆ శాఖ ఆర్ఎస్ఎస్ వాళ్ళు శాఖ నిర్వహిస్తుంది, దానికి శాఖ గ్రౌండ్ పేరు పోయింది. యాక్చువల్ మున్సిపల్ గ్రౌండ్ అది.
ఉమ్.
అదే చూస్తాను మేడం,
ఒకసారి చూద్దాం, అది ఓకే లేదు అంటే ఇంకొక
ఇది అది దానికి మించింది అంటే ఫంక్షన్ హాల్ తీసుకోవాలి. ఏది మన
క్లోజ్డ్ కాదు, ఓపెన్.
ఓపెన్ ఓపెన్ ఇంకా ఇంకా the best అంటే ఇక మన ఫంక్షన్ హాల్ ఏదది model function hall ఏది అది కూడా నీకు మీటింగ్ మొత్తం సరిపోతుందమ్మా.
model ఇప్పుడు ఓపెన్ ఉండాలి అంటారు.
ఇంతకుముందు ఆల్మోస్ట్ ఏమైనా మీటింగ్స్ ఉంటే అక్కడ పెట్టాం. ఇప్పుడు ఇప్పుడు రెయిన్ సీజన్ కాబట్టి మనకు అక్కడ మోడల్ ఫంక్షన్ హాల్
రెండు టూ రెండు ప్లేసెస్ చూస్తాను ఒకసారి, ఇది ఒకసారి.
మోడల్ ఫంక్షన్ హాల్ తీసుకుంటే మీకు చాలా చాలా బెస్ట్ అది మీటింగ్.
ఇప్పుడు మనకు బస్సు సమస్య ఇదే కదా, drainage water, rain water, water pollution, water current, light వస్తలేవు కొత్తగా
and roads
స్ట్రీట్ లైట్ పక్కన పెట్టాను. ఫస్ట్ డ్రైనేజ్ సమస్య, రోడ్ సమస్య, ఇది important, most important. Roads, drainage, ఈ రెండు తర్వాత స్ట్రీట్ లైట్, ఈ తర్వాత శానిటైజర్స్ ఎంప్లాయీ కావాలి మాకు, తక్కువ ఎంప్లాయీ
మిగతాయి
దానికి సంబంధించిన కొన్ని మెషినరీ కూడా కావాలి.
బస్
కావాలి కావాలి. ఇక ఈ విధంగా ఉన్నప్పుడు ఆ శానిటైజర్స్ వాళ్ళు ముగ్గురు నలుగురితో నెట్టుకొస్తున్నారు, కొద్దిగా అవుతుంది, కొద్దిగా అవుతుంది.
చెప్పినాం మేము.
మనకి ఇంకోటి ఎందుకన్నా ఇప్పుడు గవర్నమెంట్ మనకు బ్లీచింగ్ పౌడర్ ప్రొవైడ్ చేస్తుంది, బ్లీచింగ్ పౌడర్ అస్సలు ఇవ్వలేదు. ఎలాంటి ఎక్స్పెరిమెంట్స్ ఉన్నాయి గవర్నమెంట్ మనకు హెల్త్ పరంగా? ఈ ఏమోజు గారు ఏం చేస్తుంది, ఏమోజు గారిని క్వశ్చన్ చేయాలి మీరు.
ఆయన ఇవన్నీ తీసుకొని వెళ్తున్నాడు కదండి ఆయన. ఆయన చేయకుండా, ఆయన చేస్తేనే అవుతున్నాయి కదా.
సారే తీసుకొని పోతాడు, సారే సారే ఏమో
ఇప్పుడు ఏమో చేస్తారా? ఏమోజు గారు నేను అడుగుతాను, నేను క్వశ్చన్ చేస్తాను.
నన్ను
ఆయన ఏమోజు ఏం చేస్తారు ఇంతవరకు?
ఇప్పుడు ఇంకా సార్ ఇప్పుడు సారే తీసుకుంటాడు కాబట్టి అన్నీ వస్తాయి.
ఎవరు ఏమోజు గారు ఇక్కడ వచ్చిరా? వచ్చినా? ఏమోజు వచ్చినా? వచ్చినా ఎవరు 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 ఏమో?
వేరే సార్ ఏమో ఆయన చంద్రశేఖర్ సార్ అని వచ్చారు. ఇప్పుడు నీకు సమస్యలు అన్నీ అయిపోతాయి.